ఆయనకి ఎంత వయసు ఉండాలి? ఇంకా ఆయనకి ఎంత వయసు ఉండాలి? ఆయన జబ్బు చేసి 38 సంవత్సరాలు ఆయనకి. ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. 38 ఏళ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడు అట. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ప్రియులారా, 5వ వాక్యంలో అతని 38 ఏండ్ల నుండి ఎంతమందో బాగుపడటం చూశారు, కానీ అతను మాత్రం బాగుపడలే. కారణం ఏంటంటే తన బుద్ధి బాగలేదు, తన మనసు బాగలేదు. అతను ఉన్నటువంటిది పరుపేసుకున్నాడంట, పరుపు. ఈ రోజులలో దేవుడు నీతో మనతో మాట్లాడుతున్నాడు. ఈ దేవుని ఎదుటకు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎలా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి? దేవుని మీద ఎంత విశ్వాసంతో ఉండాలి మనము? ఆయన ఎప్పుడెప్పుడు నన్ను దర్శిస్తాడు, ఎప్పుడెప్పుడు నన్ను తాగుతాడా, ఎప్పుడెప్పుడు నన్ను స్వస్థపరుస్తాడా, ఆయన మాట వింటే నాకు స్వస్థత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఏ మాట నాతో మాట్లాడుతున్నాడు, నన్ను ఏం సరి చేసుకోమంటున్నాడు, నన్ను ఏ మాటతో నన్ను దర్శిస్తున్నాడు. ఈ రోజులలో మొదటిగా మీరు దిగే వాళ్ళు జాగ్రత్త, దేవదూత రాబోతుంది, కదిలిస్తబోతుంది, మీరు సిద్ధంగా ఉండండి అని ఒక స్వరం వినపడుతుంది అనుకోండి. మనం ఏం చేయాలంటే వెంటనే పని చేసుకొని ఉండాలి. అందరికన్నా ముందు పోయి ఎప్పుడు దేవదూత వస్తుందా, ఎప్పుడు నీళ్లు కదిలిస్తుంది, వెంటనే నేను దిగాల, వెంటనే నేను దిగాల, వెంటనే ఎంత వెయిట్ చేయాలనో, ఎంత కనిపెట్టుకొని ఉండాలనో. యావల్ల దేవదూత కదిలిస్తుంది, నేను నీళ్ళలోకి దిగాలి వెంటనే, ఎంత కనిపెట్టుకొని ఉండాలనో. నిద్ర వచ్చిన నిద్రని ఏం చేయాలో ఆపుకోవాలి. కునుకుపాటు వచ్చిన కునుకుపాటు రాకుండా చూసుకోవాలా. మన జీవితంలో ప్రార్థన చేసుకోవడానికి కూర్చున్నప్పుడే నిద్ర వస్తుంది. ప్రార్థన చేసుకోవడానికి పోయినప్పుడే అన్ని పనులలో అప్పుడే గుర్తొస్తాయి. ఈ ప్రార్థన మర్చిపోతాము, మిగతా పనులు. కానీ దేవుని ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుని మీద ఆధారపడాలి, ఇంకేం ఆలోచన ఉండకూడదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు కోనేరు దగ్గరకు వచ్చాడు, కోనేరు దగ్గరనే ఉన్నాడు, కానీ పరుపు మీద పండుకొని నిద్రపోయే అలవాటు ఉంది అతనికి. కాబట్టి ప్రియులారా, బాగుపడలేదు. అయితే యేసు ప్రభు అట్టడి వ్యక్తి దగ్గరికి కూడా వచ్చి అతనిని కూడా బాగు చేయాలని కోరినాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు ఏం జరిగిందో చూడండి ప్రియులారా, 6వ వాక్యం. వాడు పడి ఉండుట చూశాడు యేసుక్రీస్తు ప్రభు. ప్రియులారా, ఒక వ్యక్తి అదే స్థితిలో పడిపోయి ఉండడం చూశాడు. వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని ఆ వ్యాధిగ్రస్తుడైనటువంటి మనిషిని యేసుక్రీస్తు ప్రభు అడుగుతున్నాడు. ప్రియులారా, ఆ వ్యాధిగ్రస్తుడైనటువంటి ఆ మనిషి, ఆ రోగి అంటున్నాడు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలో దించుటకు నాకు ఎవడూ లేడు, నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. యేసు ప్రభు అంటు, నువ్వు లేచి నీ పరుపెత్తుకొని నడువు అన్నాడు. అంతే. ఇంకా నువ్వు లేయి అన్నాడు. నీ పరుపెత్తుకో లేచి నడు అన్నాడు. అతని రోగం పోయింది. దేవునికి స్తోత్రం. యేసయ్య మాట విన్నాడు. నువ్వు లే అన్నాడంతే. దేవుని కోసం నువ్వు లేస్తే, దేవుని కోసం ఒక అడుగు నువ్వు ముందుకేస్తే, దేవుని కోసము నువ్వు దేవునికి ప్రార్థన చేయడానికి నువ్వు ఎప్పుడైతే ఒక అడుగు వేస్తావో నీ జీవితంలో నువ్వు స్వస్థత చూస్తావు. దేవునికి స్తోత్రం. దేవుని మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో, దేవుని మీద నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ఉంచి దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపిస్తావో, లేయమని చెప్పాడు. ఇప్పుడు ఆలోచన చేయవచ్చు, దేవుని ఆ నీళ్ళలో దిగితే కదా నేను బాగుపడేది, ఇప్పుడే నేను లేయమంటున్నాడు, నా పరుపెత్తుకొని పొమ్మంటున్నాడు. ఏమాత్రం ఆలోచన చేయలే, ఎటువంటి ప్రశ్న లేదు. ఇంకా చెప్పింది యేసు ప్రభు, చేయాల్సింది నేను, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది నా జీవితంలో, ఇకనైనా ఈ అవకాశాన్ని నేను పోగొట్టుకోకూడదు అని దేవుని మాట విన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మాట వింటే బాగుపడతాం. ఆయన మాట విన్న వ్యక్తి ఏం జరిగిందంటే ప్రియులారా, అక్కడే రాయబడిన మాట 9వ వాక్యం, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరుపెత్తుకొని నడవటానికి కారణం దేవుని మాట వినటం. ప్రశ్న ఎదురు ప్రశ్న ఎలా, ఏమాత్రము కూడా దేవునికి వ్యతిరేకమైన మాటలు లేవు. మాటకు విధేయత చూపించాడు, మాట విన్నాడు. ఈరోజు కూడా తల్లి, చెల్లి, అక్క, అన్న, ఏ ప్రాంతంలో నువ్వు వింటున్నావు నాకు తెలియదు, కానీ యేసయ్య మాట వింటే నీకు ఆరోగ్యం ఉంది, యేసయ్య మాట వింటే నీకు నెమ్మది ఉంది, యేసయ్య మాట వింటే నీ కుటుంబం కట్టబడుతుంది, యేసయ్య మాట వింటే నీ ప్రతి పరిస్థితులలో నువ్వు సహాయం పొందుకుంటావు. దేవునికి స్తోత్రం. ఈరోజు అప్పుల బాధలు ఉన్నావా? శ్రమల ఊబిలో చిక్కుకొని ఉండిపోయి ఉన్నావా? ఇష్టానుసారమైనటువంటి విడిపోయినటువంటి కుటుంబ జీవితంలో నువ్వు ఉన్నావా? అయితే ఏమైనా పిల్లల చేత, ఏమైనా పిల్లలు నీ మాట వినకుండా ఉన్నారా? అయితే నువ్వు దేవుని మాట విను, అవన్నీ ఆయన చేస్తాడు. ఇష్టానుసారంగా తిరుగుతున్నారా నీ పిల్లలు? ఇష్టానుసారంగా దూరం అయిపోయినారా? అయితే వారందరూ సమకూరుస్తాడు. నా మాట వినటం లేదు అనుకుంటున్నావా? నువ్వు దేవుని మాట విను, దేవునికి నువ్వు లోబడు. ఎప్పుడైతే దేవుని మాటకు నువ్వు విధేయత చూపిస్తావో, ఎప్పుడైతే దేవునికి నిన్ను తగ్గించుకొని దేవుని సన్నిధులను గడుపుతావో, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు కడతాడు, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు బాగు చేస్తాడు, నిన్ను నీ కుటుంబంలో ప్రతి అవసరతలను తీరుస్తాడు, నీకు కావాల్సిన సమస్తం ఆయన ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, ఆత్మీయంగా ముందుకు నడిపిస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆయన మరువని దేవుడు, నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఈరోజు ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మోకరించి, ప్రభువా నా పాపమును క్షమించు, నా శరీరంలో నీకు ఆయాసకరమైనది ఏది ఉన్నా తొలగించయ్యా, నీ రక్తం వేసి కడగయ్యా అని ప్రభు దగ్గర యథార్థంగా నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టు. ఎందుకంటే ఆయన పై రూపాన్ని చూసేవాడు కాదు, హృదయాన్ని ఆంతర్యాన్ని చూసే దేవుడు. నీ ఆంతర్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శోధన, ప్రతి చీకటి ఆయన ప్రతి ఒక్కటి తొలగించి వెలుగు చేత నింపుతాడు. ఈరోజు ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభు నీ జీవితంలో నువ్వు పడి ఉన్న స్థితిని చూశాడు, నీ స్థితిగతులను చూసినాడు ఆయన. నీతోనే మాటలు, నువ్వు లే దేవుని కోసం. ఇకనైనా ప్రార్థన చేయడం ప్రారంభించు. ఏసయ్యా అని అడుగు మొదటిగా, తర్వాత నీ అవసరత ఎంత అడుగు. ఏసయ్యా నన్ను క్షమించయ్యా అడుగు, నీ రక్తంతో కడుగయ్యని అడుగు, నీ అవసరతలు అడుగు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ప్రభు నా బాధలు, నా కన్నీరు, నా వేదన చూస్తున్న దేవుడు నాకు సహాయం చేయని ఆయన చూచుచున్న దేవుడు, నీతో మాట్లాడే దేవుడు, నీతో నడిచొచ్చే దేవుడు, నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చించే దేవుడు. ఈరోజు ఇప్పుడే నువ్వు ప్రార్థన చేస్తావా? నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, నీ బిడ్డలు మీరు దర్శించండి, మీ బిడ్డల అవసరతలు తీర్చండి, నీ వెలుగులోనికి నడిపించండి. యోహాను సువార్త 1:9 ప్రకారం ప్రతి మనిషిని వెలిగించడానికి వచ్చావు తండ్రి. చీకటి చేత నింపబడిన వారిని వెలుగులోనికి నడిపించమని, అంధకార క్రియలు అపవాది క్రియలు లయపరచమని, శాపం పాపం దోషం కొట్టివేసే దేవుడు గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చావు. లోక పాపంను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చినందుకు వందనాలయ్యా. ప్రతి పాపం, కుటుంబాల మీద ఉన్న శోధన, చీకటి కార్యములు అయ్యా నాయన, దురాత్మ శక్తుల అధికారం ఏసు నామములో కాలిపోనుగాక తండ్రి. నీ నామానికి మహిమ వచ్చినట్టుగా, నీ నామానికి ఘనత వచ్చినట్టుగా ప్రతి కుటుంబాన్ని హెచ్చించమని, ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని, మీరు పొందిన దెబ్బల చేత స్వస్థత ఉంది కదా తండ్రి, సహాయం చేయండి. ఇక్కడ చేర్చబడిన మీ ప్రియ బిడ్డలందరినీ దీవించమని, ఫోన్ లైన్లో వింటున్న వీక్షిస్తున్న మీ ప్రియ కుమార్తెను కుమారుల్ని, యవనస్తులు యవనస్తురాలను, వృద్ధులను అందరినీ మీరు దర్శించమని, అందరినీ మీరు దీవించమని, ఆశీర్వదించమని, అయ్యా నీ కుమారుడిగా నీ కుమార్తెలుగా వారిని మార్చుకోమని అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తాను. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చమని, మేలు చేయమని, ఈ కుటుంబంలో కూడా గొప్ప కార్యం జరిగించమని యేసు నామములో అడుగుచున్నాడు తండ్రి. మన.